సాయంకాలం పూట షాపుల్లో సాంబ్రాణి వేసేవాళ్ళలాగా ఆ పొగేమిటి, ఆ ఊపిడేమిటి?
You know you know అమెరికాలో మా బాత్రూమ్ మీ బంగ్లా అంతా ఉంటుంది.
I don't know. ఛా,
మా బంగ్లా మీ ఊరంతా ఉంటుంది.
నిజమా?
మా ఊరు మీ రాష్ట్రం అంతా ఉంటుంది.
Promise?
Yes, my dad P K Rao మీద ప్రామిస్.
పీకే రావు ఏమిటండి? మీ డాడీ గతంలో ఏమైనా పీకేవారా ఏమిటి?
నో, మా డాడీ పీకేవాడు కాదు, పెరికేవాడు కాదు. పి అంటే పిండాకుడు, కే అంటే కుటుంబరావు, షార్ట్ కట్ లో పీకే రావు. వావ్, వాట్సుదా ఒక్కదానివే ఒంటరిగా వంగి ముడుచుకుని వుడెన్ చైర్లో కూర్చున్నావు?
ఏం లేదు, నాకు తలనొప్పిగా ఉంది.
వావ్, తలనొప్పి, హెడ్ ఏక్, అంటువ్యాధి, it's very dangerous. నీ దగ్గర ఉంటే నాకు అంటుకుంటుంది. డాడ్.
అరే బొంబాయి, ఫ్లైట్ వచ్చి చాలాసేపు అయింది, ఇంతవరకు ఫోన్ రాలేదంటే?
ఫ్లైట్ రావడం ఏంటి, దాన్ని శుభ్రంగా కడిగిపోవడం కూడా అయిపోయి ఉంటది. అయినా ఫోన్ రాలేదంటే?
వదినా, ఇంకో వారం రోజులు మనం బొంబాయిలోనే ఉంటాం. ఈ ఊళ్ళో బట్టలు చాలా బాగుంటాయి. అబ్బాయికి కావాల్సిన పెళ్లి బట్టలన్నీ ఇక్కడే కొనేయండి. అబ్బాయితో పాటు సుధను కూడా మీతో తీసుకెళ్ళండి.
Good morning madam.
Good morning. ఇవాళ మార్నింగ్ బాంబే టచ్ చేసాం.
ఇక్కడ ఫ్యాక్టరీ పనులన్నీ బాగానే జరుగుతున్నాయి మేడం.
ఈ ఫోర్ వీక్స్ అకౌంట్స్ రెడీగా ఉన్నాయా?
మీరు వచ్చే టైంకి అకౌంట్స్ అన్ని కరెక్ట్ చేసి రెడీగా పెడతాను మేడం.
ఇంకో గుడ్ న్యూస్ ఏమిటంటే మా అమ్మాయి సుధ పెళ్లి ఫిక్స్ అయింది. అబ్బాయి ఫ్యామిలీ వాళ్ళు నాతోనే వచ్చారు. నో నో, వాళ్ళు మన ఇంట్లోనే ఉంటారు. నాన్నగారికి చెప్పి వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు చేయమని చెప్పండి. ఏదైనా అవసరమైతే ఇక్కడికి ఫోన్ చేయండి. ఓకే?
అక్కయ్య, పెళ్లి విషయంలో సుధతో ఒక్కసారి మాట్లాడితే బెటర్ ఏమో.
చిన్నపిల్ల, దాన్ని అడిగేదేమిట్రా?
ఏమీ లేదు, నాదో చిన్న అనుమానం. నువ్వు అమెరికా వెళ్ళిన ఈ నాలుగు వారాల్లో అది ఇక్కడ ఎవరితోనో ప్రేమలో.
ప్రేమ?
హలో
హలో సుధా, ఏమైంది? నీ ఫోన్ కోసం త్రీ అవర్స్ నుంచి చాలా టెన్షన్గా వెయిట్ చేస్తున్నావు.
చిట్టిబాబు, నీకు సీరియస్ మ్యాటర్ చెప్పాలి. ఎయిర్పోర్ట్లో మా మమ్మీ ఒక అబ్బాయిని పరిచయం చేసింది. అమ్మతో అమెరికా నుంచి వచ్చాడు. అతనికి నాకు చిన్నప్పుడే పెళ్ళైపోయిందంట. అతను నా చిన్నప్పటి మొగుడంట.
What non sense, ఏంటి నువ్వు చెప్పేది?
చిట్టి, మనం చాలా విషయాలు మాట్లాడుకోవాలి. సాయంత్రం ఐదు గంటలకు సరోజిని పార్కుకు రా. కరెక్ట్గా వచ్చేస్తావు కదా?
Hello hello Sudha, Sudha, hello hello.
Sudha, ఇరవై ఏళ్ళుగా బాస్గా ఫ్యాక్టరీని, తల్లిగా నిన్ను ఎంతో జాగ్రత్తగా పెంచాను. ఏ చిన్న తప్పు జరిగినా నేను సహించను.
నేను తప్పేమీ చేయలేదు మమ్మీ, ప్రేమించానంతే.
ఈ వయసులో ప్రేమించడం కంటే పెద్ద తప్పేమీ ఉండదు. ప్రేమంటే ఏమిటో అర్థం తెలియని వయసులోనే నీకు పెళ్లి ఫిక్స్ అయిపోయింది.
ఫిక్స్ చేయడానికి ఇది బిజినెస్ డీల్ కాదు కదా మమ్మీ.
Shut up!
ఏది జీవితమో ఏది వ్యాపారమో నీకంటే నాకు బాగా తెలుసు. వ్యాపారంలో నష్టం వస్తే డబ్బే పోతుంది, జీవితంలో నష్టం వస్తే బ్రతికే పోతుంది.
అక్కయ్య, షాపింగ్ వెళదామన్నావు?
No shopping. Next flight ఏదుందో చూసి మా అందరికీ హైదరాబాద్ టికెట్స్ బుక్ చేయి.
అదేమిటి, ఓ వారం ఉంటాన్నావుగా?
వారం రోజులు కాదు, ఇంకొక పూట కూడా ఈ పిల్ల ఇక్కడ ఉండడానికి వీల్లేదు. That's it.
Watchman ji sir, एक बार सुधा मैडम को बुलाओ।
अभी अभी उनका माताजी का साथ एयरपोर्ट गया साहब।
गॉड। అరే బొంబాయి, ఇదేంద్రాబాయ్ శుభం కార్డు పడుతుంది అనుకుంటే స్టోరీ మొత్తం తిరగబడ్డది.
అవును పటేల్, సుధతో కలిసి మాట్లాడదాం అనుకుంటే సడన్ గా వాళ్ళ అమ్మ వచ్చి తీసుకుపోయింది.
మీ దిందిరి మాటలు ఆపండి, ముందు మన చిట్టిబాబు సంగతి ఆలోచించండి.
దిల్ కా ప్యార్ కుక్లియా చుక్లియా, దిల్ కా ప్యార్ టుకడియా, మన మే దుఃఖ జల్సా.
ఏమంటున్నారు ఈ దిందిరిగాడు?
లవ్ స్టోరీ బై.
చెప్పను.
దిల్ కా ప్యార్ టుకనీ నక్ నాటో.
ప్రేమ ఎంత దూరం పోయినా బంతిలే వెనకకొస్తుందంట.
బల్బీ నాకా కుల్జానా
అంటే ప్రేమ సముద్రంలో మునిగిపోయినవి
బల్జీకి కాజాజు
బకెట్లకెళ్ళి బయటకు వస్తుందంట.
ఫిర్ ప్యార్ దిల్ కే చునా గీలా గలడు.
అబే నీకు దమ్ముంటే అయస్కాంతం లెక్క పోరిని గుంజు.
బిర్జీ నానా నటో బర్జా నాకీ కరిచి బర్జన్ కే జాతా కుల్జానో.
లేకపోతే ఇనుప ముక్క లెక్క నువ్వే పో.
అమ్మా సుధా, ప్రయాణం బాగా జరిగిందమ్మా. ఆ రండి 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 రండి. చాలా ఏళ్ల తర్వాత మిమ్మల్ని ఇలా చూస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మీరు చాలా దూరం నుంచి ప్రయాణం చేసి చాలా అలసిపోయి ఉంటారు. రండి, విశ్రాంతి తీసుకుందాం.
విశ్రాంతి? What that? What is that?
Rest my son, rest.
Oh, rest. Old guy.
Mister Nagaraj.
Yes madam.
పెళ్ళయ్యేంత వరకు నాకు ఫ్యాక్టరీకి రావడానికి వీలు పడదు.
ఓకే, అలాగే మేడం.
పురోహితుల్ని పిలిపించండి, వెంటనే ముహూర్తం పెట్టించాలి. వెడ్డింగ్ కార్డ్ శాంపిల్ తెప్పిస్తే ఇన్విటేషన్స్ వేయించేద్దాం.
అలాగే.
మంచి వంట వాళ్ళని కూడా పిలిపించాలి. అంటే వచ్చిన గెస్టులు స్టే చేయడానికి ఆ హోటల్ రిజర్వేషన్స్ అవి కూడాను.
ఏమిటమ్మా సుధా, ఎందుకంత బాధపడుతున్నావు?
తాతయ్య, బొంబాయిలో నేను ఒక అతన్ని ప్రేమించాను. అతన్ని పెళ్లి చేసుకోవాలనుకున్నాను. కాదని మమ్మీ నన్ను ఇక్కడికి తీసుకొచ్చింది. బలవంతాన్ని పెళ్లి ఏర్పాట్లన్నీ చేయిస్తుంది. వద్దని ఖచ్చితంగా చెప్పాలనుకుంటే నాకు అవకాశం కూడా ఇవ్వడం లేదు.
మీ అమ్మ పద్ధతే అంతమ్మా, తను అనుకున్నది జరగాలంటుంది తప్ప ఎవరేం చెప్పినా ఒప్పుకోదు.
అందుకే తాతయ్య, తిన్నగా వెళ్ళి ఆ పెళ్లి కొడుక్కి చెప్పాలనుకుంటున్నాను నాకు ఈ పెళ్లి ఇష్టం లేదని.
అమ్మా సుధా,
అవును, నేను మరొకరిని ప్రేమించానని, ఈ పెళ్లి చేసుకోనని అతనితోనే చెప్పేస్తాను.
అంతా విన్నాను. వెళ్తావా? వెళ్ళి అతనితో చెప్పేస్తావా? నా పరువు ప్రతిష్టల్ని మంట కలిపి నన్ను నవ్వుల పాలు చేయడానికి వెళ్తావా? వెళ్ళు. ఆ పని నువ్వు చెయ్యాలనుకుంటే ముందు నేను చస్తాను. నా శవం మీద నుంచి నడిచి వెళ్ళు. నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో. Do it, I say. Do it. ఏమిటి నన్ను అలా చూస్తున్నావు? ప్రేమని మాయలో పడి తన జీవితాన్ని నాశనం చేసుకోబోతున్న నా కూతురికి నీ కూతురికి అదేమిటో చెప్పు నాన్న. ప్రేమ నా జీవితాన్ని ఎలా నాశనం చేసిందో, మనుషుల మీద మనసుల మీద ఎలా నమ్మకాన్ని పోగొట్టిందో చెప్పి దాని కళ్ళు తెరిపించు నాన్న.
చూడమ్మా, వయస్సులో ఉండగా మీ అమ్మను ప్రేమించిన మనిషి మోసం చేసి వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి ప్రేమంటే ఒక అబద్ధమని, ప్రేమించటమే ఒక మోసమని ఆమె మనసులో ఒక దృఢమైన ముద్ర పడిపోయింది. జీవితంలో రాజీపడి మీ నాన్నను పెళ్లి చేసుకుంది. నువ్వు పుట్టాక మీ నాన్న కన్ను మూశాడు. అప్పటి నుంచి నిన్నే తన ప్రాణంగా పెంచుకుంది. తనలాగే నువ్వు ఎదిగిన తర్వాత ప్రేమలో పడి మోసపోవచ్చనే భయంతో పసితనంలోనే మీ అమ్మ నీకు పెళ్లి చేసిందమ్మా. ఇప్పుడు నువ్వు తనని కాదని వెళ్ళిపోతే మీ అమ్మ బతకలేదమ్మా, బతకలేదు.
వెళ్ళను తాతయ్య, వెళ్ళను. అమ్మను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళను. అమ్మ చెప్పిన మాట వింటాను తాతయ్య, అమ్మ చెప్పిన మాట వింటాను.